అందరికీ నమస్తే అండి. తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజకీయాలు అండ్ మీడియాలో ఒక సంచలనం. దాదాపుగా ఒక 7 ఏళ్ల కిందట, అంటే అంతకుముందు ఆయన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేశారు, ఆ తర్వాత యూట్యూబ్ జర్నలిజంలోకి వచ్చారు. బహుశా మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆయనే ఫస్ట్ అనమాట. ఈ డిజిటల్ స్క్రీన్ పెట్టి న్యూస్ పేపర్ అనాలిసిస్ చేయడం అనేది ఆయనే ఫస్ట్ స్టార్ట్ చేసిన వ్యక్తి. అయితే కాలక్రమేణా ఆయన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకతను తన ఛానల్ ద్వారా బయటపెట్టి కేసీఆర్ వ్యతిరేకులను అందరినీ తన సబ్స్క్రైబర్లుగా మార్చుకొని తనకే సాధ్యమయ్యే కొన్ని పదాలు ఒక వ్యంగ్యత జోడించి, పెద్దగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అంటూ ఏమీ ఉండదు, డీప్ జర్నలిజం కూడా ఏమీ ఉండదు, డీప్ విశ్లేషణ కూడా ఏమీ ఉండదు ఆయన ఛానల్లో. ఉన్నదంతా కేసీఆర్ని అండ్ కేటీఆర్ని అండ్ టీఆర్ఎస్ పార్టీని తనకే సాధ్యమయ్యే కొన్ని పదాలతో ఎగతాళిగా మాట్లాడి అలా కేసీఆర్ వ్యతిరేకుల్ని సబ్స్క్రైబర్లుగా చేసుకొని ఎదిగారు, ఒక సంచలనంగా ఎదిగారు. కొన్నాళ్ళు బీజేపీలోకి వెళ్ళారు, బీజేపీ నుంచి బయటకు వచ్చాడు, కాంగ్రెస్కి వెళ్ళాడు, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాడు, ఏ పార్టీలో కూడా స్థిరంగా లేడు, అరెస్ట్ అయ్యాడు, కేసులు అయ్యాయి, కేసుల నుంచి రక్షణ కోసం బీజేపీలోకి వెళ్ళాడని ఉంది, పదవి కోసం కాంగ్రెస్కి వెళ్ళాడని ఉంది. ఇవన్నీ మారిపోయి ఇప్పుడు ఏదో బీసీ అనే ఒక పార్టీ పెట్టుకొని బీసీ వాదం కోసం ఎత్తుకున్నాడు. ఈ ఛానల్ నేపథ్యంలోనే ఆయన ఛానల్ నడిపే తీరు, ఆయన కంటెంట్ అంతా కాస్త భిన్నంగా ఉంటుంది. ఎక్కువగా కార్పొరేట్ వాళ్ళని, ఈ ఎవరు ఒక పాలు, అది పాల ప్యాకెట్ కంట్రీ డిలైట్ వాళ్ళని బాగా ఎక్కువగా టార్గెట్ చేసి వాళ్ళ మీద విపరీతమైన వీడియోలు చేసి తర్వాత వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం, తర్వాత శ్రీ చైతన్య నారాయణ లాంటి కార్పొరేట్ సంస్థల మీద ఎక్కువగా టార్గెట్ చేసి తర్వాత వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం. అంటే పర్టికులర్గా ఆయన పెద్ద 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 వాళ్ళని చూసుకొని వాళ్ళని టార్గెట్ చేసి వెంటాడి వేటాడి తర్వాత ఎక్కడో దగ్గర డీల్ కుదురుద్ది ఏమవుద్దో క్లోజ్ చేసేసుకుంటాడు. అవన్నీ ఎవరు పెద్దగా మాట్లాడరు, సబ్జెక్ట్ కాదు. మొత్తానికి 7 ఏళ్ల కిందట ఆయన పరిస్థితి వేరు, ఇప్పుడు ఆయన పరిస్థితి వేరు. విపరీతంగా ఆయన ఎవరు తాకలేని స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. సరే, అది పక్కన పెడితే వాళ్ళ ఆఫీస్ ముందు ఇటీవల ఈశ్వరాచారి అనే ఒక బీసీ యువకుడు, 32 ఏళ్ల బీసీ యువకుడు అనుమానాస్పద స్థితిలో ఆత్మహత్య చేసుకున్నారు. సో ఆ ఈశ్వరాచారికి ఫ్యామిలీ ఉంది, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. అతనిది సంగారెడ్డి జిల్లా, బీసీ బిడ్డ. బీసీలకు 42% రిజర్వేషన్లు రావట్లేదు, ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయి అనే కారణంతో, బీసీలకు అన్యాయం జరిగిపోతుంది అనే కారణంతో తను అలా చేసుకున్నాడు. నాకెందుకో తెలంగాణలో ఓవర్ యాంగ్జైటీగా ఫీల్ అయిపోతారు ఇటువంటి అంశాలు, రాజకీయాలు, మీడియా అండ్ ఈ ఉద్యమాలు, రిజర్వేషన్లు, సామాజిక పరమైన అంశాలు ఓన్ చేసేసుకుంటారు.
అదే ఆంధ్రప్రదేశ్లో అనుకోండి, ఒక లెక్క మీద ఉంటారు, చాలా కన్స్ట్రక్టివ్గా చాలా లెక్క మీద క్యాలిక్యులేటెడ్గా ఉంటారు, మరీ ఇన్వాల్వ్ అవ్వరు, అలాగని మరీ పట్టించుకోకుండా ఉంటారు, అబ్జర్వ్ చేస్తారు, అవసరమైనప్పుడు దిగుతారు. సో అందుకే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కన్నింగ్ మెంటాలిటీ వాళ్ళు ఎక్కువ. కానీ తెలంగాణకు వచ్చేసరికి ఎమోషనల్ మెంటాలిటీ ఎక్కువ, ఎమోషనల్గా కనెక్షన్స్ ఎక్కువ అయిపోతారు అన్నిటికీ. కానీ అది తప్పు. ఎందుకంటే అటువంటి ఎమోషన్స్ని వాడుకోవడానికి కొంతమంది మోసగాళ్ళు పుట్టుకొస్తారు, మాయగాళ్ళు పుట్టుకొస్తారు, అది మర్చిపోకూడదు. అఫ్ కోర్స్ కన్నింగ్ దగ్గర నుంచి అటువంటి వాళ్ళు ఉంటారులే. సరే, ఇక్కడ తీన్మార్ మల్లన్న మీద ఆరోపణలు ఏంటంటే వాళ్ళ ఆఫీస్ దగ్గరే ఆ విషయం జరిగింది. సో దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు వరకు బయటకు రావట్లే. అండ్ ఎవరైనా తన గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఎవరైనా తీన్మార్ మల్లన్న తెలంగాణ డిజిటల్ ఇప్పుడు ఆయన ఎలాగైతే డిజిటల్ మీడియా జర్నలిస్టో, కాకపోతే ఆయనకి నేము ఫేము ఎక్కువ వచ్చింది, డబ్బులు అవి బాగా సంపాదించుకున్నాడు, రాజకీయంగా పరపతి వచ్చింది, ఎమ్మెల్సీ అయ్యాడు. సో మిగిలిన వాళ్ళు కూడా తీన్మార్ మల్లన్న తరహాలోనే డిజిటల్ మీడియాలో జర్నలిస్టులుగా ఉన్నారు. వాళ్ళకి తీన్మార్ మల్లన్నకి ఇప్పుడు పడట్లా. సో వీళ్ళందరూ ఆల్రెడీ హ్యూమన్ రైట్ కమిషన్కి ఫిర్యాదు చేశారు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీని మీద అంటే స్వతంత్రంగా ఒక సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అసలు ఎందుకు వాళ్ళ ఆఫీస్లో ఏం జరిగింది, వాళ్ళ ఆఫీస్ దగ్గర ఎందుకు జరిగింది, సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టట్లేదు, అసలు ఈశ్వరాచారికి అవసరం ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా బయట పెట్టాలి. అతని మరణాన్ని అతను రాజకీయంగా వాడుకుంటున్నాడు, వాడుకోవడానికి చూస్తున్నాడు అని చెప్పి వీళ్ళు గొడవ. సో ఇక్కడ ప్రభుత్వం అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఎక్కడుందంటే, అసలు ఆ యువకుడికి చనిపోవాల్సిన అవసరం ఉందా లేదా, ఇది సాధారణ అంశం అయితే కాదు. అసలు తీన్మార్ మల్లన్న కార్యాలయమే ఎందుకు వేదికైంది? అసలు సాయి ఈశ్వరాచారి తన నిరసనకు తీన్మార్ మల్లన్న ఆఫీస్ని, క్యూన్యూస్ ఆఫీస్ని ఎందుకు ఎంచుకున్నాడు? సో తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమాలకు గొంతుకు కాబట్టి అదైతే బాగుంటుంది అనుకున్నాడా, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు రాజకీయ రంగు వచ్చింది కాబట్టి ఇంకా బయటకు వెళ్తే ఎవరు ఆదరించరని అనుకున్నాడా? ఇక్కడ ఆ జరిగిన స్థలం ఖచ్చితంగా ఒకటో పాయింట్. అక్కడ ఏం జరిగింది అనేది సీసీటీవీ ఫుటేజ్ బయటకు రావట్లేదు. అసలు దీనికి ముందు ఏం జరిగింది అనేది పోలీసులు కనిపెట్టాల్సి ఉంది. అసలు దీనికి ముందు ఆయన ఎవరితో మాట్లాడాడు, ఎవరి మీద ఆరోపణ చేశాడా, ఎవరితో అయినా ఫైట్ చేశాడా, ఈ ఉద్యమం గురించి బీసీ రిజర్వేషన్ల గురించి ఏమైనా తను ఎక్కడైనా మాట్లాడా? ఏమీ మాట్లాడకుండా అంత షార్ట్ ఎమోషన్స్ ఎలా వచ్చేస్తాయి? ఇలా అనేక ప్రశ్నలు ఉన్నాయన్నమాట. సో ఒత్తిడి, వేధింపులు అనే మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. దీని వెనక, ఈ మరణం వెనక ఏదో ఒత్తిడి పనిచేసింది అండ్ వేధింపులు పనిచేసాయి అనే కోణం మాత్రం వినిపిస్తుంది. సో దీని మీద ఇప్పుడు వరకు ఎక్కడ రాతపూర్వకమైన ఫిర్యాదు బయటకు రాలేదు కాబట్టి, అండ్ ఏది ఎక్కడ నోట్లో ఎవరి పేరు నోటు రాయలేదు, నోట్లో ఎవరి పేరు లేదు కాబట్టి, సో ఆరోపణలుగానే ఉన్నాయి తప్ప ఎక్కడ ఆధారాలు పబ్లిక్ డొమైన్లో లేవు. ఈ ఆధారాలు కనిపెట్టాల్సింది, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేయాల్సింది పోలీసులు. కానీ ప్రభుత్వం కూడా అంత క్లియర్గా లేదు. అయితే పోలీసులు మేము అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నాము అని చెప్తున్నారు. సో ఏం జరుగుతుంది, రాజకీయ ఒత్తిళ్ళు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ కేసు విషయంలో ట్రాన్స్పరెన్సీ అయితే మిస్ అయింది. అందుకే అనుమానాలు ఎక్కువ పెరుగుతున్నాయి. ఎక్కడైతే ట్రాన్స్పరెన్సీ మిస్ అవుద్దో అక్కడ అనుమానాలు పెరుగుతాయి అన్నమాట. ఈ కేసు విషయంలో అదే జరుగుతుంది. Thank you. So content అయిపోయిందండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మీకు ఎక్కడ దొరకని అరుదైన అండ్ మంచి హెల్దీ అండ్ టేస్టీ ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. లడ్డూలు ఉంటాయి, డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ, నట్స్తోనూ అండ్ మిల్లెట్స్తోనూ వీళ్ళు లడ్డూలు తయారు చేస్తారు. ఒక 21 రకాల లడ్డూలు ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో జంతికలు, మురుగులు, పూస, రిబ్బన్ పకోడా ఇటువంటి హాట్ స్నాక్స్. ఇవి టైం పాస్గా పిల్లలు ఇంట్లో కూర్చొని తినొచ్చు సరదాగా. పావు కేజీ అర కేజీ బుక్ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, ఒక వారం రోజులు వస్తాయి. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ కంటే చాలా మంచిది. అలాగే వాటితో పాటు ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, మునగాకు పొడి అని, జామాకు పొడి అని వేడివేడి పాలల్లో వేడివేడి నీళ్ళలో వేసుకొని కలుపుకొని తాగడానికి చాలా బాగుంటుంది. డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి, రకరకాల కారపొళ్ళు ఉంటాయి. మీకు ఏం కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. న్యూ ఇయర్ సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయంట, ఈ రన్నింగ్ న్యూ ఇయర్ సందర్భంగా. సో కావాల్సిన వాళ్ళు 99978399994 నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. laddupallem.com site visit చేయొచ్చు. అలాగే ఆఫ్లైన్ స్టోర్లు, ఫ్రాంచైజీలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతానికి నరసరావుపేట కన్ఫర్మ్ అయింది. అలాగే ఇంకొక నెల రోజుల్లో అనంతపురం అండ్ హైదరాబాద్లో కూడా ఓపెన్ అవబోతున్నాయి. సో మీకు ఎక్కడైనా స్టోర్లు కావాలి అంటే ఆ నెంబర్కి 99978399994 నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.